కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల భవిష్యత్ ఏమిటో?
అవును, వాటి ప్రైవేటీకరణ వల్ల చాలా మార్పులు వస్తాయి.
Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం కింద పనిచేసే ప్రభుత్వ రంగ సంస్థలు ఎలా పనిచేస్తున్నాయి, వాటి పనితీరు ఏంటి, ఎంత డబ్బులు వచ్చినాయి, ఎన్ని లాస్లో ఉన్నాయి, ఏవి ఏ ఏ కేటగిరీలో ఉన్నాయి, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు అన్న details Department of Public Enterprises ప్రతి సంవత్సరం దాని కింద పనిచేసే ప్రభుత్వ రంగ సంస్థల సర్వే ఒకటి రిలీజ్ చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే thirty one three two thousand twenty four వరకు ఈ ప్రభుత్వ రంగ సంస్థల డేటాని Department of Public Enterprises release చేసింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ ఆగస్టు సెప్టెంబర్ మాసాలలో మళ్ళీ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన డేటా కూడా రిలీజ్ చేస్తారు. ప్రభుత్వ రంగ సంస్థలు దేశాన్ని దోచుకుని తింటాయని, ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులతో మొత్తం అంతా నాశనం చేస్తున్నాయని భారత వ్యవస్థని, ప్రభుత్వ రంగ సంస్థలు ఉండటమే దేశానికి సర్వనాశనమని చెప్పే మేధావులు చాలామంది ఉంటారు. మనకు నెలకి రెండు పెన్షన్లు తీసుకుంటా ఎమ్మెల్యేగా ప్లస్ అటు ఐఏఎస్ ఆఫీసర్గా అసలు పెన్షనే దండగని చెప్పే నీతి సూత్రాలు చెప్పే అపర చాణక్యులు కూడా మనకు ఇప్పుడు ఉంటున్నారు. ఈ డేటా చూస్తే ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఎంత డబ్బులు చెల్లిస్తున్నాయి, అసలు వీళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ లాగా మొత్తం దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నిటికీ ఇచ్చినా సరే, ఫిఫ్టీన్ పర్సెంట్ పే కమిషన్ ఇచ్చినా అమలు చేసినా వీళ్ళకి ఎంత మిగులుతుంది అనేది లెక్కలు మనం చూస్తే ఆశ్చర్యపోతాం. పేపర్లలో, పత్రికలలో, మీడియా సంస్థలు, మేధావులు చెప్పే మాటలకి నిజంగా వీళ్ళ లెక్కలు చెప్పేదానికి ఎంత తేడా ఉందో మనకు తెలుస్తుంది. దేశం మొత్తం మీద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి నాలుగు వందల నలభై ఎనిమిది ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే నిజంగా పనిచేస్తున్నవి రెండు వందల డెబ్బై రెండు. ఈ రెండు వందల డెబ్బై రెండు ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే అరవై నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇంకా వాటికి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి, ఇంకా ప్రారంభం కాల. అలాగే ఆల్రెడీ ఫలానా దాన్ని మూసేయాలని నిర్ణయించుకున్నాము అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రభుత్వ రంగ సంస్థలు డెబ్బై రెండు ఉన్నాయి.
స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఐదు పర్సెంట్ అమ్మటం, అసలు అమ్మకుండా ఉండటం, కొంత టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అమ్మటం లాంటి ప్రాసెస్ నడుస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలు అరవై ఆరు ఉన్నాయి. ఈ అరవై ఆరు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఇవి కాకుండా మొత్తం రెండు వందల డెబ్బై రెండు ఆపరేషన్లలో ఉన్నామని చెప్పాం కదా. ఈ రెండు వందల డెబ్బై రెండు ప్రభుత్వ రంగ సంస్థల్లో లాభాలలో ఉన్నవి నూట తొంభై మూడు, యాభై ఏడు ప్రభుత్వ రంగ సంస్థలు మాత్రం నష్టాల్లో ఉన్నాయి. అటు లాసు కాకుండా లాభము కాకుండా ఉన్నవి ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉంది. అంటే నూట తొంభై మూడు ప్రభుత్వ రంగ సంస్థలు లాభాల్లోనే నడుస్తున్నాయి. ఇంకా వెయ్యి కోట్లు అంతకంటే లోపు, వెయ్యి కోట్ల లోపు రెవెన్యూ వచ్చే ప్రభుత్వ రంగ సంస్థలు నూట అరవై ఆరు ఉంటే, వెయ్యి కోట్ల నుంచి ఐదు వేల వరకు ఐదు వేల కోట్ల వరకు రెవెన్యూ వచ్చే ప్రభుత్వ రంగ సంస్థలు యాభై తొమ్మిది ఉంటే, ఐదు వేల నుంచి పదివేల వరకు రెవెన్యూ వచ్చే ప్రభుత్వ రంగ సంస్థలు ఎనిమిది ఉంటే, పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఇరవై ఐదు వేల కోట్ల వరకు రెవెన్యూ ఉండేవి ఇరవై రెండు ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే, ఇరవై ఐదు వేల కోట్ల నుంచి సాంవత్సరిక రెవెన్యూ లక్ష కోట్లు ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు తొమ్మిది. ఇది మామూలుగా ఈ ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్ని ఎంత రెవెన్యూ వచ్చింది అని చెప్పటం. నూట తొంభై మూడు ప్రభుత్వ రంగ సంస్థలు లాభాల్లో ఉన్నాయని చెప్పాం కదా. ఈ నూట తొంభై మూడు ప్రభుత్వ రంగ సంస్థలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో నికరంగా, అంటే మొత్తం ట్యాక్సులు కట్టటాలు అన్ని పోను, నికరంగా ఈ నూట తొంభై మూడు ప్రభుత్వ రంగ సంస్థలకి వచ్చిన లాభం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ నూట తొంభై మూడు ప్రభుత్వ రంగ సంస్థలకి వచ్చిన లాభం, నికర లాభం మూడు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్లు. ఇందులో ప్రధానంగా ఆయిల్ రంగానికి సంబంధించిన O N G C, Indian Oil, Bharat Petroleum, N T P C, Coal India లాంటి ప్రభుత్వ రంగ సంస్థలకి మేజర్ లాభాలు వస్తున్నాయి. ఇక యాభై ఏడు ప్రభుత్వ రంగ సంస్థలు నష్టాలలో ఉన్నాయి అని మనం అనుకున్నాం కదా. ఈ యాభై ఏడు ప్రభుత్వ రంగ సంస్థలకి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల నష్టం వస్తే ఇరవై మూడు ఇరవై నాలుగులో అది ఇరవై ఒక్క వేల కోట్లకి తగ్గింది. అంటే నికరంగా, అంటే మొత్తం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు టోటల్గా వేసి వీళ్ళకి లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని లెక్కలేస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నికర లాభం, నష్టాలు వచ్చిన సంస్థల యొక్క నష్టాలన్నీ తీసిపారేసి లాభం వచ్చిందా నష్టం వచ్చిందా ఈ రెండు వందల డెబ్బై రెండు ప్రభుత్వ రంగ సంస్థలకి అని లెక్కేస్తే రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల లాభం వచ్చింది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు పాయింట్ రెండు రెండు లక్షల కోట్ల రూపాయలు, అంటే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం ఈ ప్రభుత్వ రంగ సంస్థలకు వచ్చింది. అసలు ప్రభుత్వ రంగ సంస్థల మొత్తం ఆదాయం ఎంత సంవత్సరానికి అని చూస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై ఏడు లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల రెవెన్యూ వస్తే అది ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై ఆరు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయల రెవెన్యూ వచ్చింది. ఈ రెండు వందల డెబ్బై రెండు ప్రభుత్వ రంగ సంస్థల నికర బుక్ వాల్యూ, అంటే బుక్కులలో ఒక ల్యాండ్ కొని అది వంద రూపాయలే ఉందనుకోండి, ఇప్పుడు అది వంద కోట్లు అయి ఉంటుంది. అట్లా బుక్ వాల్యూ లెక్కేస్తే నెట్ వర్త్, నికర లా నికర నెట్వర్త్ ఏమంటారు, నికర అది విలువ ఎంత ఉందంటే ముప్పై ఒకటి మూడు పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాటికి పంతొమ్మిది లక్షల తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు నికర విలువ అయితే రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి అది పదిహేడు లక్షల నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు కీలకమైన అంశం తెలుసుకుందాం. భారత ప్రభుత్వానికి ఈ రెండు వందల డెబ్బై రెండు ప్రభుత్వ రంగ సంస్థలు లాభాలు వచ్చినాయి అయినా నష్టాలు వచ్చినాయి అయినా కంపల్సరీగా కొన్ని ట్యాక్సులు కొన్ని ఇవి కట్టాలి. Excise duty, customs duty, G S T, corporate tax, interest on government loans, dividend, duties and taxes ఇలాంటి అనేక రకాలైన ట్యాక్సులు నీకు నష్టం వచ్చినా లాభం వచ్చినా ఇవి గవర్నమెంట్ కట్టాలి. ఇలా పన్నుల రూపంలో ఈ రెండు వందల డెబ్బై రెండు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కేంద్ర ప్రభుత్వానికి కడుతున్న డబ్బులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలైతే ఇరవై మూడు ఇరవై నాలుగులో అది పెరిగి నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల ట్యాక్సులు కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్నాయి. వీటి నికర లాభం ఎంత ఉంది? మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఉంది. గవర్నమెంట్కి, కేంద్ర ప్రభుత్వానికి ఇవి నాలుగు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల పన్నుల రూపంలో కడుతున్నాయి. ఇవి విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా ఆర్జిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో లక్షా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యం సంపాదిస్తే, అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో లక్షా నలభై మూడు వేల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో లక్షా రెండు వేల కోట్లు నికర లాభం ఉండేది. ఇరవై రెండు ఇరవై మూడులో రెండు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నికర లాభం ఉండేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అది మూడు పాయింట్ అంటే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయింది. పదహైదు ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఇంతకుముందు నష్టాల్లో ఉండేవి, అవి లాభాల్లోకి కన్వర్ట్ అయినాయి. Hindustan Petroleum, Ratnagiri Gas and Power, S I L, Cotton Corporation of India, వాప్కోసు, ఒరిస్సా minerals, ఇట్లా కొన్ని ఉన్నాయి. నష్టాలు వచ్చిన ఈ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల నష్టాలు వచ్చిన టోటల్ ఇరవై మూడు ఇరవై నాలుగులో హైయెస్ట్ బిఎస్ఎన్ఎల్దే ఐదు వేల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు. ఇది మొత్తం టోటల్ నష్టాలలో ఇరవై ఐదు శాతం. Rashtriya Ispat Nigam Limited, Visakha steel plant లాంటివి నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు, వీటి పర్సంటేజ్ ఇరవై మూడు శాతం. ఎంటీఎన్ఎల్ మూడు వేల మూడు వందల రెండు కోట్లు, ఫిఫ్టీన్ పర్సెంట్. ఇట్లా మొత్తం టాప్ టెన్ సంస్థలు ఏవి నష్టాలు వచ్చినాయి అనేది లెక్కలేసుకుంటే ఉంది. ఈ ప్రభుత్వ రంగ సంస్థలని నాలుగు విభాగాలుగా వాటికి వచ్చే ఆదాయము, రెవెన్యూ, ఇతర అంశాల వారీగా విభజించారు. గ్రూప్ ఏలో డెబ్బై మూడు ఉంటే బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ కూడా గ్రూప్ ఏలోనే ఉన్నాయి. గ్రూప్ బిలో అరవై ఏడు ఉన్నాయి. గ్రూప్ సి కేటగిరీలో నలభై ఐదు ఉన్నాయి. గ్రూప్ డి కేటగిరీలో ఆరు. అలాగే మహారత్న స్టేటస్ ఇచ్చినవి పదమూడు ఉంటే, నవరత్న స్టేటస్ ఇచ్చినవి పదహారు ఉంటే, మినీ రత్న యాభై తొమ్మిదిలో యాభై తొమ్మిది పిఎస్సీలు ఉన్నాయి. మినీ రత్న సెకండ్ కేటగిరీలో పన్నెండు ఉన్నాయి. బిఎస్ఎన్ఎల్ మినీ రత్న వన్ కేటగిరీలో ఉంటే దివాలా తీసి ఎత్తేయటానికి, మళ్ళీ అదేదా బిఎస్ఎన్ఎల్లో కలపటానికి సిద్ధంగా ఉన్న ఎంటీఎన్ఎల్కి మహారత్న స్టేటస్ ఉంది.
ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, క్యాజువల్ మజ్దూర్లు ఎంతమంది, వాళ్ళ జీతాలు ఎంత, ఉమెన్ ఎంప్లాయీస్ ఎంతమంది, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, తర్వాత ల్యాండ్, వీటి ల్యాండ్ నమ్మటానికి ఏంటి, నాలుగు రెండు ఇరవై రెండు వేల ఇరవై ఒకటిని strategic sector, non strategic sector అన్నారు, వీళ్ళ భూములు ఏం చేయాలి, ఇలాంటి అనేక రకాలైన అంశాలు కూడా ఈ సర్వేలో రిలీజ్ చేశారు. అది ఇంకొక వీడియోలో మనం చెప్పుకుందాం. ధన్యవాదాలు.